జై శ్రీరామ్. మన గునుపూడి గ్రామంలో ఉమా సోమేశ్వర ఆలయంలో ఈరోజు తెల్లరగట్ల మూడింటి కాడి నుంచి జనం అయితే భక్తులు తండోపు తండాగా వచ్చారండి స్వామివారి దర్శించుకుంటాకే. ఈరోజు శివరాత్రి సందర్భంగా చాలా రంగరంగ వైభవంగా చాలా బాగా జరిగిందండి. వీడియో ఫుల్గా చూడండి. వీడియో ఫుడ్ అంతా ఆలయం అంతా సీపెడతం జరుగుతుంది. జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర.
ప్రమాదాలకు దారితీయును.
నిర్దేశింపబడని మార్గాల ద్వారా ప్రవేశించడానికి ప్రయత్నించకూడదు.
పరుగులు తీయడం లేదా తోసుకోవడం.
భక్తులు పెద్ద గుంపులుగా గుమికూడరాదు. భక్తులకు సూచనలు చేయవలసినవి: నిర్దేశింపబడిన క్యూ లైన్లో మాత్రమే భక్తులు దర్శనమునకు వెళ్ళవలెను. వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు ముందుగా వెళ్ళేలా.
సిబ్బందికి తెలియజేయాలి.
భక్తులందరూ దేవస్థానం ప్రాంగణంలో భక్తి, సహనం, క్రమశిక్షణతో మెలగవలెను.
చేయకూడనివి.